శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః.
పర్ణే కర్ణే జపనయనపై శూన్యచకితా నిలీయంతే తోయే నియతమనిమేష శపరికా ఇయంచ శ్రీర్బద్ధచదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి. గురువుగారు అమ్మవారి యొక్క నేత్రములను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారి యొక్క సంబోధన అపర్ణ అంటూ సంబోధన చేశారు. హే అపర్ణ అన్నారు. అంటే శివుని కొరకు తపస్సు చేసినప్పుడు అమ్మవారు పర్ణములను కూడా భుజించలేదట అమ్మవారు, అంటే ఆకులను కూడా. అందువల్లే అమ్మవారికి అపర్ణ అన్న నామం. ఇంకొకటి అపగత రుణ అపర్ణ అంటే అమ్మవారికి ఎలాంటి రుణములు లేవు. అలాగే అమ్మవారిని ఆశ్రయించిన సాధకులకు కూడా రుణ బాధలు విముండవు. అవా నీ యొక్క కర్ణే జప అంటే చెవుల దగ్గర వరకు, అమ్మవారి యొక్క చెవుల దగ్గర వరకు సాగిన, నయన అంటే కన్నుల చేత, చెవుల దగ్గర వరకు సాగిన కన్నుల చేత, ఆకర్ణ దీర్ఘ నయనములు కన్నుల వరకు ఉన్న విశాల నేత్రములు అని. పైశూన్య అంటే పైశూన్య అంటే ఇక్కడ చాడీలు చెప్పడం, రహస్యంగా చాడీలు చెప్పడం. చకితాహ అంటే ఈ రహస్యంగా చెవులు అమ్మవారి యొక్క కన్నులకు చాడీలు చెప్తున్నాయని భయపడిన శపరికాహ అంటే చేపలు. చకితాహ అంటే భయము పొందినవి. ఏవి? శపరికాహ అంటే చేపలు. అనిమేష నిమేషములు లేనివై అంటే కనురెప్ప వేయటం అనేది లేనివై, తోయే నిలీయంతే నీటి యందు కనిపించకుండా దాక్కున్నాయి. ఏవి? చేపలు. ఎందుకని దాక్కున్నాయి అంటే చేపలతో అమ్మవారి యొక్క కన్నులను పోల్చటం వల్ల ఆ చేపల గురించి అమ్మవారి యొక్క కన్నులకు చెవులు చాడీలు చెప్తూ ఉన్నాయట. ఎందువల్ల చాడీలు చెప్తున్నాయంటే అమ్మవారి యొక్క కన్నులు చెవుల వద్దకు సాగి ఉండడం చేత ఈ చెవులు మీనాల గురించి అమ్మవారికి చాడీలు చెప్తూ ఉన్నాయి. ఆ చాడీలు విని అవి భయపడి మీనాలు నీటిలో దాక్కున్నాయంట.
తోయే నిలీయంతే కనిపించకుండా నీటిలో దాక్కున్నాయి. అలాగే మరొకటి కలువలు కూడా అమ్మవారి యొక్క కన్నులను కలువలతో కూడా పోల్చటం వల్ల ఈ కలువలు కూడా భయపడి నీటిలో దాక్కున్నాయి. అసలు అవి పగటిపూట రావడమే మానుకున్నాయి, రాత్రిపూట మాత్రమే వచ్చి అవి నీటిలో విహరిస్తూ ఉన్నాయి అన్నారు. జహాతి ప్రత్యూషే అంటే పగటిని పూర్తిగా వదిలేశాయి. యంచ శ్రీహి ఈ నేత్రములు కాంతి లక్ష్మి పొందినవి. అంటే అమ్మవారి యొక్క నేత్రములు కాంతి లక్ష్మిని పగటి యందు పొంది ఉంటే అదే లక్ష్మిని రాత్రిపూట అమ్మవారు ఆ కలువల యందు ఉంచారట. అది చెప్తూ ఉన్నారు ఇక్కడ. బద్ద అంటే సంవళితమైన, చెదపుట అంటే రేకుల యొక్క దొప్పలను, ఆ కలువ పువ్వులకున్న రేకుల యొక్క దొప్పలను తెరిచి అందులో కలువలు అంటే ఇందీవరములు అని, అందులో ఈ కాంతి లక్ష్మి ప్రవేశిస్తోంది రాత్రిపూట అని మనకు తెలియజేస్తున్నారు. ప్రత్యూషకాలం అంటే ఉదయకాలం, జహాతి అంటే వదిలిపెట్టేశాయి. ఏవి? కలువలు, కువలయములు ప్రత్యూష కాలాన్ని పూర్తిగా వదిలిపెట్టేసి ఎవరు చూడకుండా రాత్రిపూట మాత్రమే కాసేపు వికసించి వెళ్ళిపోతున్నాయి. నిశిచ రాత్రి యందు, తద్విఘటయ్యా అంటే ఆ కలువల యొక్క మోడ్చిన రేకులను తెరిచి ప్రవిశతి దాని లోపలికి ప్రవేశిస్తోంది. ఏం ప్రవేశిస్తోంది? కాంతిలక్ష్మి ప్రవేశిస్తోంది. వారిని ఒకసారి చూద్దాం. ఓ అపర్ణ పార్వతీదేవి, నీ చెవుల దగ్గర వరకు చేరిన నీ కన్నులకు ఆ చెవులు తమ యొక్క రహస్యాన్ని వెల్లడిస్తున్నాయేమో అని భయపడిన చేపలు రెప్పపాటు లేకుండా నీటి యందు తమ యొక్క ఆకారం ఏమాత్రం కనపడకుండా అవి దాక్కుని ఉన్నాయి. ఏవి? చేపలు ఎప్పుడు నీటి యందే ఉంటాయి కదా, ఆ విషయాన్ని తీసుకుని స్వామివారి ఇలా తెలియజేస్తున్నారు. అలాగే నీ యొక్క కన్నులతో పొందిన సౌభాగ్యలక్ష్మిని, కాంతి లక్ష్మిని ప్రొద్దుటి వేళలో నీ కన్నులలో ఉంటే రాత్రి యందు ఆ కాంతిని నీవు కలువల యందు ప్రవేశపెడుతూ ఉన్నావు. ఆ కలువలు పగటిని పూర్తిగా వదిలిపెట్టేసి రాత్రిపూట యందు మాత్రమే వికసిస్తూ కాంతిలక్ష్మిని ప్రకాశింపచేస్తూ ఉన్నాయి. నల్ల కలువలకు రాత్రివేళ వికాసం, నేత్రములకు పగటి యందు వికాసం. ఈ కారణం చేత కాంతిలక్ష్మి పగటి యందు నేత్రములందు, రాత్రి యందు నల్ల కలువల యందు సంచరిస్తూ ఉన్నది అని ఇక్కడ స్వామివారు మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఇలా స్వామివారు అమ్మవారి యొక్క కన్నులను మన చేత ధ్యానం చేయించి ఆ తల్లి యొక్క కటాక్ష వీక్షణం మనపై ప్రసరించేలా చేస్తూ ఉన్నారు.